లేదు
హ్మ్.
వాళ్ళకి, ఎందుకంటే మొత్తం ఇక్కడ టూ థర్డ్ పైనే ఉన్నది కదా మెజారిటీ కాబట్టి.
అవును. హ్మ్.
కానీ వీళ్ళు రావట్ల, ఇంకా jagan నమ్ముతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఓ రకంగా సామదాన భేద దండోపాయాలు వాడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇందులో మీకు ఎక్కువగా ఆర్థిక ఇది లేకపోతే కేసులు ఉన్నటువంటి కాన్సెప్ట్లు ఇట్లాంటి వాళ్ళు టార్గెట్ అవుతున్నారు, ఆర్థిక పరమైనటువంటి ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అంటే ఈయన కూడా అలాగే ఏమైనా టార్గెట్ అయ్యారా విజయసాయి రెడ్డి గారు?
ఏదో ఉండి ఉంటుంది, లేకపోతే ఎందుకు వెళ్ళిపోతారు. ఒకటి ఇంటర్నల్గా ఒక అస అసంతృప్తి ఉంది, రెండవది ఇప్పట్లో నాలుగేళ్ల పాటు తట్టుకోవాలా,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకొకటి వచ్చేటప్పటికి కేంద్రంతో ర్యాపో అంటే ఆయనకి పదవుల పరంగా ఎప్పుడు అవమానిస్తూ ఉన్నారన్నది ఆయన ఫీలింగ్.
హ్మ్. అవును.
ఏంటది, ఇస్తారు పదవి మళ్ళీ తీసేస్తారు, మిగతా వాళ్ళకి ఇచ్చిన పదవిలో స్థిరత్వం ఉంటుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఆయనకి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ బొత్సాకి నచ్చట్లా కాబట్టి ఉత్తరాంధ్రలో బొత్స రానియడు.
హ్మ్. హ్మ్.
ఇటు పార్టీలో చూస్తే అటు సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే ఇటు మిగతా బ్యాచ్ ఎవరైతే ఉంటారో మిథున్ రెడ్డి లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, వాళ్ళకి ఏమిటి అంటే వాళ్ళకున్నంత చనువు తనకు ఉండట్లేదు అనేటటువంటి ఫీలింగ్ ఈయనకి పెరిగింది అన్నది కనబడుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అంటే
కానీ ఒకటి సార్, వా-, వా-, వాస్తవానికి వైసీపీలో ఆ, విజయసాయి రెడ్డి గారిని మిగిలిన ఏ నాయకుడితోనూ పోల్చలేం ఒక రకంగా.
అది
ఎందుకంటే jagan తర్వాత ఆయనే నెంబర్ టూ అనేది ఎక్కువ, ఎందుకంటే అంతకుముందు కేసుల్లో కూడా ఆయన ఏ టూ ఇవన్నీ. కానీ అంటే ఒక, ఆ, బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడినా, లేదంటే గ్రంధి శ్రీనివాస్ మాట్లాడినా, ఆళ్ళ నాని మాట్లాడినా, మోపిదేవి వెంకటరమణ మాట్లాడినా, లేదంటే వాసిరెడ్డి పద్మ మాట్లాడినా, వీళ్ళందరూ కూడా jagan నిర్ణయాలను తప్పుపట్టారు. ఆ, jagan మీద కాస్తంత అసహనం వ్యక్తం చేశారు, వాళ్ళు రాజీనామాలు చేసి బయటకు చేశారు. విజయసాయి రెడ్డి గారు అలా చేయలేదు, కానీ ఆయన మనసులో కూడా అలాంటి అసహనే ఉ-, ఆ, ఉందా, అసహనమే ఉందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి సంబంధించి తీసుకుంటున్న నిర్ణయాలు నిజంగా ఈయనకి ఆ, లోపాయకార్యంగా లోపల ఏమైనా నచ్చట్లేదా, అది బయట, బయట పెట్టలేదని అన్న అనిపిస్తుంది.
వాళ్ళ దానికి ఈయన దానికి కంప్లీట్ తేడా. వాళ్ళు ఏంటంటే రాష్ట్రంలో వాళ్ళ అవసరాలు, వాళ్ళకి ఏంటి మంచి పదవులే పొందారు వాళ్ళు, ఏం తక్కువ తీసుకున్నారు మరి?
పదవులు పొందారు అందరూ, అవంతి శ్రీనివాస్ కూడా.
పదవులు అనుభవించినటువంటి వాళ్ళే ఆ పదవులకి పోయిన తర్వాతన ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడి తట్టుకోవాలన్నా లేదా కులపరమైనటువంటి ఇష్యూస్ ద్వారా కావచ్చు వెళ్ళారు అవతలకి.
ఉమ్. అవును.
దాన్ని కవర్ చేసుకోవడానికి అంటే వాస్తవంగా చెప్పాలంటే వాసిరెడ్డి పద్మ ఎవరు ఫ్రమ్ the
ఉమ్.